నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, ఇవాళ వీడియోలో బోల్డ్ అన్ని మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న చిన్న ఉసిరికాయలతో చాలా ఈజీగా అండ్ పర్ఫెక్ట్ కొలతలతో మంచి టేస్టీగా జామున్ తయారు చేసుకోవడం ఎలాగో చూద్దామండి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఈ చిన్న ఉసిరికాయలతోనే ఉసిరి జామ్ తయారు చేసి చూపిస్తున్నాను. వన్స్ ఒకసారి తయారు చేసిన తర్వాత ఇది 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకొని తడి తగలకుండా గాలి చొరబడని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టుకొని డైలీ మనము పరగడుపున 1 స్పూన్ చొప్పున తింటూ ఉన్నామంటే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఫ్రెండ్స్, మనము ఈ ఆమ్లా జామున్ తయారు చేసుకోవడానికి ముందుగా కొన్ని ఉసిరికాయలు తీసుకొని వాటిలో పాడైపోయిన ఉసిరికాయలన్నీ తీసేసి మంచిగా ఫ్రెష్గా ఉన్న వాటి వరకు దుమ్ము ధూళి పోయేటట్టుగా ఒక 2-3 సార్లు ఫ్రెష్ వాటర్లో కడగాలండి. ఆ తర్వాత వాటర్ అంతా పూర్తిగా వంచేసేసి ఆ తర్వాత ఒక మందపాటి బాండీ కానీ లేదా గిన్నెని కానీ తీసుకొని అందులోకి 2 కప్స్ ఉసిరికాయలు వేసుకోవాలి. ఇలా మనము ఏ కప్పుతో అయితే ఉసిరికాయలు తీసుకుంటున్నామో అదే కప్పుతో 2 కప్పుల షుగర్ కూడా వేసుకోవాలండి. ఉసిరికాయలు అండ్ షుగరు రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఒకవేళ మీకు స్వీట్ కొంచెం ఎక్కువగా కావాలనుకున్నా కానీ లేదా మనం తీసుకున్న ఉసిరికాయలు కొంచెం పులుపు ఎక్కువగా ఉన్నా కానీ ఇంకొంచెం ఒక గుప్పెడు పంచదారను వేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసి మొత్తం అన్నీ కూడా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఇక ఇప్పుడు ఈ మిశ్రమాన్ని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ వచ్చేసేసి హై టు మీడియంకి, మీడియం టు హైకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం దగ్గరుండి ఈ మిశ్రమం అంతా కూడా అడుగంటకుండా ఇలా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, షుగర్ అంతా కరిగిపోయి ఉసిరికాయలోని వాటరు అండ్ పాకము రెండు కూడా మిక్స్ అయ్యి ఈ విధంగా నురగలాగా వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ నురగంతా కూడా బాగా పైకి వచ్చేసేసి సడన్గా పొంగిపోవచ్చండి. సో అలాంటప్పుడు మనము తీసుకున్న గిన్నె ఇలా కొంచెం పెద్దదై ఉండాలి. అండ్ అలాగే స్టవ్ మంట కూడా వెంటనే తగ్గించేసి ఇలా గరిటతో కలుపుతూ ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వారు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. మీరు ఇచ్చే లైక్స్ వల్ల నా వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అండ్ అలాగే మన ఈ ఛానల్లో మంచి మంచి రెసిపీస్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి అవి కూడా చెక్ చేసి నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, చూడండి, ఉసిరికాయలోని వాటర్ అంతా ఎగిరిపోయి కాయ ఇలా బాగా మెత్తగా ఉడికి పాకము ఇలా పింక్ కలర్లోకి మారిందంటే కనుక మనకి Jam రెడీ అవ్వడానికి ఇంకా ఎక్కువ సమయం పట్టదని అర్థం అండి. చూడండి, మనం చూస్తుండగానే ఈ కలర్లో ఎంత డిఫరెన్స్ వచ్చేసేసింది. ఈ పాకం అంతా కూడా బాగా దగ్గరకు అయిపోయి మనకి మన Jam రెడీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు ఇలా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కపడుతుంది. మనము ఇంకొంచెం సేపు ఉడికించామంటే అది చల్లారిన తర్వాత చాలా గట్టిగా అయిపోతుందండి. సో చూస్తున్నారు కదా, మన జాము పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉందండి. సో చూసారు కదా, ఇంతేనండి మన ఉసిరికాయ జామును తయారు చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ కదా. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తూ ఉంటారు. సి విటమిన్ ఎక్కువగా ఉండే ఈ ఉసిరికాయ జాముని మనము రెగ్యులర్గా చేసుకొని డైలీ 1 స్పూన్ తింటూ ఉన్నామంటే మనకి బ్లడ్ పర్సంటేజ్ కూడా మెల్లమెల్లగా పెరుగుతుంది అండ్ ఎముకల్లో కూడా బాగా బలం పెరిగి గట్టి పడతాయండి. ఇంకా హెయిర్ ఫాల్ తగ్గి హెయిర్ కూడా బాగా గ్రోత్ అవుతుంది అండ్ ఆకలి కూడా బాగా వేస్తుందండి. అండ్ లేడీస్లో వచ్చే పీరియడ్స్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా మటుకు క్యూర్ అవుతాయి. సో ఇన్ని మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఈ ఉసిరికాయ మనకి ప్రకృతి ప్రసాదించిన ఒక వరమనే చెప్పుకోవాలండి. అయితే మనం పచ్చి ఉసిరికాయలని ఎక్కువగా తినలేం కాబట్టి ఇలా జామ్గానైనా తయారు చేసుకొని తింటూ ఉండాలి. సో చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Okay, thank you. See you next video.